నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. First ఓ వీడియో చూడండి, చూసిన తర్వాత మాట్లాడుకుందాం. నిజంగా ఏమంటారు, ఇలాంటి ఉన్మాదుల్ని ఏం చేయాలి? వీళ్ళకు బుద్ధి రాదా? వీళ్ళ పైత్యం మొత్తం హిందూ దేవుళ్ళ మీదేనా? ఇలా చాలా మాట్లాడాల్సి ఉంది. కానీ మాట్లాడే ముందు మీకు ఈ వీడియో చూయించిన తర్వాత మాట్లాడతా. రైట్, చూసారు కదా వీడియో. ఇది తమిళనాడులో జరిగింది. మనందరికీ తెలుసు, దసరాను మనం 10 రోజుల పాటు దేవీ నవరాత్రులతో జరుపుకుంటూ ఉంటాం. దసరా రోజు రావణ దహనం చేస్తూ ఉంటాం. దసరాకు సంబంధించి అనేక కథలు ఉన్నాయి. రావణాసురుడు సీతమ్మ తల్లిని ఎత్తుకెళ్ళడం, సీతమ్మ తల్లిని రక్షించబడి తీసుకొచ్చి రాముడు చనిపోయిన రోజును జరుపుకుంటాం దసరా అని. అలాగే మహాభారతానికి సంబంధించి ఇలా అన్నీ ఉన్నా కూడా రావణ దహనం అనేది దసరాకి మనందరం రాముణ్ణి దహించేస్తుంటే నిజంగా ఎంత సంబరాలు చేసుకుంటామో. కానీ తమిళనాడులో ఈ ఉన్మాదులు రామచంద్ర ప్రభువులకు ఫ్లెక్సీని కట్టేసి చెప్పడానికి నోరు రావట్లేదు, చెప్పులతో విసిరేసుకుంటూ రాముల వారి ఫ్లెక్సీని తగలపెట్టారు. ఈ మూర్ఖులను ఏం చేయాలా? వీళ్ళ మీద కేసులు లేవ్వా? ఇంత సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఈ వీడియో వాళ్ళను పట్టుకోలేకపోయినరా తమిళనాడు పోలీసులు? అదే వేరే మతంలో ఇలాంటివి చేస్తే పోలీసుల క్విక్ రియాక్షన్ తమిళనాడులో ఎలా ఉండేది? అంటే హిందువులు అంటే తమిళనాడులో ఎంత చులకన.
హిందువుల మనోభావాలు అంటే ఎంత చులకన. తమిళనాడులో ద్రవిడవాదం పేరుతోటి లేకపోతే ఇంకో పేరుతోటి ఈ సనాతన ధర్మం మీద దాడి చేసే ముఠా బాగా ఎక్కువైపోయింది. రామరాజ్యం విలువ తెలుసా ఈ మూర్ఖులకు? అంతేలే, రామరాజ్యం వస్తే ఇలాంటి గాలిగాళ్ళు భరించలేవరు కదా. అందుకే రావణాసురుడి వారసులు, ఆ వారసత్వంతో పుట్టిన ఈ మూర్ఖులకు రాముడి విలువేం తెలుస్తుంది? కానీ ఇది నిజంగా చెప్తున్నా, పైశాచికం, పిచ్చి, ఇలా ఏమన్నా చెప్పాలొస్తే ఒక ఆడపిల్లని కాబట్టి అంతకు మించి బూతులు మాట్లాడలేకపోతున్నా. అన్నం తింటాన్రా లేకపోతే ఇంకేమన్నా తింటాన్రా? ఎన్ని గుండెల ధైర్యం ఉంటే రాముడిని అలా కట్టేసి ఫ్లెక్సీని అలా చేస్తారు? సిగ్గులేదు, సిగ్గు లేదా అని అడుగుతున్నా, క్లియర్ కట్గా అడుగుతున్నా, భయం లేదు నాకు. నిజంగా మీరు మగాళ్ళు అయితే అన్యమతాలే చేయండి, చేస్తారా? ఏ అన్యమతాలకు వచ్చినప్పుడే మీరు సెక్యులర్లా? హిందూ దేవుళ్ళ మీద చేసేటప్పుడు మాకు మనోభావాలు లేవా? నీతి ఏమీ లేకుండా ఎలా పుట్టిండ్రు అసలు మీరు? మీ పుట్టుక ఎలాంటిది అసలు? రాక్షస జాతికి సంబంధించిన వారసులు మిగిలిపోయారు అంటే మీ రూపంలోనే కావచ్చు. అందుకే రావణాసురుడి వారసులు కాబట్టి ఆయన దహనాన్ని తట్టుకోలేక రామరాజ్యం మళ్ళీ వస్తే ఆ రావణాసురుడికి ఏమన్నా అవుతుంది అనుకొని మీరు ఇలా చేస్తారు. మీలాంటి రావణాసురుడి వారసుల్ని నేలలో తొక్కుతారు 6 అడుగులు అని రాముణ్ణి అలా చేస్తున్నారు. అక్కడ పోలీసులు ఏమైండ్రు? ప్రభుత్వం ఏమైంది? ఇంత వీడియో వైరల్ అవుతుంటే వాళ్ళు ఎవరు అనేది పట్టుకోలేకపోయినరా? పట్టుకునే ధైర్యం చేయలేకపోతుండ్రా? పట్టుకుంటే మాకేంటి వచ్చేది అనుకుంటారా? ఏమైపోయినరు తమిళనాడులో ఉన్న హిందువులు? చచ్చిపోయినరా? బతికే ఉన్నారా? బతికుంటే రాముల వారికి అంత అవమానం జరుగుతుంటే ఎలా చూస్తూ ఊరుకున్నారు? ఏమన్నా టీవీకే ఏమంటారు సభకు సంబంధించి చనిపోయారు అంటే విజయ్కి సంబంధించి వీడియో చేయంగానే కాల్స్ చేసి బెదిరింపులతో ఫోన్ చేసిండ్రు చావచచ్చి గాజులు వేసుకున్న వాళ్ళు కొందరు. ఇప్పుడు మాట్లాడండి, రాముడికి అంత పెద్ద అవమానం జరిగింది, ఎడబోయినరు? ఎడబోయినరు? ఒక సినీ హీరో కిందంత అభిమానం ఈ ధర్మాన్ని, ఈ ధర్మానికి ప్రతీకమైన హైందవం మీద లేదా? రాముల వారి మీద లేరా? నిజంగా అభిమానం అంటే ఏంటి అసలు? నీ పుట్టుకకు కారణం ఏంటి? నువ్వెవరు? నీ తాత ముత్తాతలు ఎవరు అనే ప్రశ్నకు సమాధానం దొరకాలి అని అంటే ఈ భారతదేశం హైందవ దేశం అని గుర్తుంచుకోవాలి. హిందూ సనాతన ధర్మాన్ని రోజు పూజించాలి. పూజించకున్నా పర్లేదు, కానీ వాటి మీద దాడులు జరుగుతున్నప్పుడు ప్రశ్నించండి. ఎంత దారుణం! రామచంద్ర ప్రభుకి అంత అవమానమా?
వాళ్ళెవ్వరు, వాళ్ళని పట్టుకోవాలి, వాళ్ళని శిక్షించాలి, నాన్ బెయిలబుల్ కేసులు పెట్టి. అసలు వాళ్ళకి ఎన్ని గుండెలుంటే అంత ఓపెన్ ప్లేస్లో చేసినా అక్కడ హిందువులంతా చచ్చిపోయినరు, సావ చచ్చిపోయినరు, బతికున్న శవాలు, నేను నా కుటుంబం నా సంపాదన అనుకుంటూ బ్రతుకుతున్న శవాలు ఉన్నాయేమో అక్కడ. అందుకే అంత అవమానం రాముల వారికి జరుగుతున్న అంత ఓపెన్ ప్లేస్లో ఒక్కడు కూడా ప్రతిఘటించలేదు. మనం చాలా గొప్పోళ్ళం. రాముడి మీద జరిగినా, మన కళ్ళ ముందు ఒక ప్రాణం తీసినా, లేకపోతే మన ముందు ఒక అమ్మాయిని అత్యాచారం చేసినా, సెల్ ఫోన్లో బంధించడానికి చూపించినంత ఇంట్రెస్ట్ దాన్ని ఎదుర్కోవడానికి చూపించం. భయం, నాకేమన్నా అవుతుందనే భయం, నా పిల్లలకేమన్నా అవుతుందనే భయం, నా ఆస్తికి ఏమన్నా అవుతుందనే భయం. ఛీ, అది ఒక బ్రతికేనా? అది ఒక బ్రతుకేనా? నీ ధర్మానికి రామరాజ్యం రావాలి అని కోరుకునే ప్రతి ఒక్కరికి, ఆ రాముల వారికి ఇంత ఇంత ఘోరమైన అవమానం అంత ఓపెన్గా చేస్తున్నా ప్రతిఘటించలేకపోయినరు, ఆపలేకపోయినరు, ప్రశ్నించుకోలేకపోయినరు, ఒక కేసు కూడా పెట్టలేకపోయినరు. అది ఒక బ్రతికేనా? ఏమన్నా ఒక్కసారి మీ మనస్సాక్షిని అడగండి. వేరే మతస్థులైతే ఇంతే ఊరుకుంటారా? చూసి నేర్చుకోండి అన్న. మీరు నేర్చుకోవట్లేదు కాబట్టే మీ పిల్లలు మీ ధర్మానికంటే ఆ మతాలు గొప్పవని సుడో సెక్యులర్లుగా మారుతూ జీవితాల్ని నాశనం చేసుకుంటున్నారు. తమిళనాడు పరిస్థితుల గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు, అక్కడ సిచ్యువేషన్స్ గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. కానీ ఇంత ఘోరం జరుగుతున్నా కూడా మాట్లాడలేదు అని అంటే చాలా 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 బాధగా ఉంది. అండ్ తమిళనాడు ప్రభుత్వాన్ని, అక్కడ ఉన్న పోలీస్ డిపార్ట్మెంట్ని, ఇంటెలిజెన్స్ వాళ్ళని అందరినీ, అది రిక్వెస్ట్ అనుకోండి, అడుగుతున్నాం అనుకోండి, హెచ్చరిక అనుకోండి, కానీ వాళ్ళని ఎవరో అనేది పట్టుకోవాలి. అసలు రాముడిని అలా దహనం చేసే హక్కు వాళ్ళకి ఎవరిచ్చారు? హక్కు పేరుతో పేట్రేగిపోయి కోట్ల మంది మనోభావాలను దెబ్బతీస్తాం అంటే చూస్తూ ఊరుకోవాల్సిన అవసరం ఏముంది? ఇలాంటి వాళ్ళ మీద నాన్ బెయిలబుల్ కేసులు పెడతారా పెట్టారా? నేను మాట్లాడిన మాటలు ఏమన్నా తప్ప? ఈ వీడియో చూస్తున్నప్పుడు మీకేమనిపిస్తోంది? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ చాలామంది వీడియోస్ చూస్తున్నారు, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. So please subscribe our channels. R voice, R voice political రెండు కూడా మన ఛానల్సే అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఈ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇవ్వడంతో పాటు నిజాన్ని నిర్భయంగా చెప్పడానికి ప్రోత్సాహాన్ని కూడా అందించినట్టు ఉంటుంది. సబ్స్క్రైబ్ చేస్తారు అని ఆశిస్తున్నాం. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి.
దాని ద్వారా వీడియోస్ వైరల్గా కూడా మారుతూ ఉంటాయి. అలాగే ఆర్ వాయిస్ని కొంతకాలం ఆర్థికంగా ముందుకు నడిపించాల్సిన బాధ్యత మీదేనండి. ఆర్థికంగా సపోర్ట్ ఇప్పుడు ఆర్ వాయిస్కి చాలా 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 అవసరం. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.